ఒకప్పుడు స్టార్ కమెడియన్ ఆ ఒక్క చిన్న తప్పు వల్ల ఇండస్ట్రీకి దూరం. ఆ డైరెక్టర్ సుమన్ శెట్టిని ఎందుకు కొట్టాడు? జీవితంలో అదృష్టం ఎలా వస్తుందో ఎవరికీ తెలీదు. ఎవరి దశ ఎప్పుడు తిరుగుతుందో చెప్పలేం. సాధారణ ఒక మనిషి స్టార్గా ఎదగడం, తనకంటూ అభిమానులను సంపాదించుకోవడం ఇవన్నీ ఒక్క రోజులో జరిగిపోవు. కానీ ఇవన్నీ జరగడానికి వచ్చే అనుకూల అవకాశాలు మాత్రం శ్రమ అలాగే అదృష్టంతోనే వస్తాయి. ఎవరి గురించి ఇంత ఫిలాసఫీ అనుకుంటున్నారా? ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్లో కంటెస్టెంట్గా వచ్చిన ఒకప్పటి స్టార్ కమెడియన్ Suman Shetty గురించి. ఆయన మంచి హిట్స్ చూసి ఉన్నట్టుండి ఇండస్ట్రీలో మీడియాకు కనిపించలేదు. దీంతో అసలు ఆయన కెరియర్ డౌన్ఫాల్కి కారణం ఏంటి, ఎందుకు సినిమాలో కనిపించడం లేదు వంటి విషయాల గురించి ప్రేక్షకులకు ఆసక్తి నెలకొంది. అసలు Suman Shetty లైఫ్లో ఏం జరిగింది, కమెడియన్ కృష్ణ భగవాన్తో ఉన్న గొడవలు ఏంటి, అవకాశాలు పోవడానికి కారణం ఎవరు వంటి విషయాలను ఈ వీడియోలో నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని చివరిదాకా చూసి మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సపోర్ట్ ఇవ్వండి. Suman Shetty జయం సినిమాతో కెరియర్ స్టార్ట్ చేసి మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకొని వరుస అవకాశాలు అందుకున్నాడు. Suman Shetty ఒక మధ్యతరగతి కుటుంబంలో 1981 మే 1న వైజాగ్లో జన్మించారు. తండ్రి కిరాణా కొట్టు నడపగా తల్లి గృహిణి. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన Suman శెట్టికి ఒక అక్క కూడా ఉంది. పిల్లల్ని బాగా చదివించాలనే కోరిక పేరెంట్స్కి ఉండగా స్కూల్ ఎడ్యుకేషన్ అంతా వైజాగ్లో పూర్తి చేశారు. ఇక అప్పటికే సినిమాలోకి వెళ్లాలనే కోరిక ఉన్న తన పర్సనాలిటీకి ఎవరు అవకాశం ఇవ్వరు అనే ఒపీనియన్తో ఉండేవాడు. డిగ్రీ చదివే సమయంలో కాలేజీలో జరిగే వేడుకల్లో డ్రామాలలో నటించడం వల్ల చాలామంది సినిమాల్లో ట్రై చేయమని, మంచి కమీడియన్ అవుతావని సలహా ఇచ్చేవారు. తనకి సినిమాలోకి వెళ్ళాలని ఉన్నా ఎలా వెళ్ళాలో, ఎవరిని కలవాలో తెలిసేది కాదు. అలాంటి సమయంలోనే డైరెక్టర్ తేజ తన కొత్త సినిమా కోసం నటీనటులు కావాలని ఒక సినిమా వారపత్రికలో ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆ ప్రకటన చూసి Suman Shetty ఆ ప్రకటనలోని అడ్రస్కి తాను వివిధ గెటప్లలో తీయించుకున్న ఫోటోలను పంపాడు. ఇంట్లో వాళ్ళు Suman శెట్టిని బాధ పెట్టడం ఇష్టం లేక అతని నిర్ణయానికి ఓకే చెప్పారు. ఇక డైరెక్టర్ తేజ Suman Shetty ఫొటోస్లో పూజారి గెటప్లో ఉన్న ఫోటో చూసి నచ్చి ఆడిషన్కి రమ్మని పిలిపించాడు. ఆడిషన్స్లో సెలెక్ట్ చేసి జయం సినిమాలో హీరో స్నేహితుడి పాత్రకు తీసుకున్నారు. అలా సినిమాలో అడుగుపెట్టిన Suman Shetty మొదటి సినిమాలో తాను చేసిన కామెడీకి మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే బెస్ట్ కమీడియన్గా నంది అవార్డు కూడా అందుకున్నాడు. అయితే ఆ షూటింగ్ సమయంలో షకీలాను ఎక్కువగా చూడడంతో డైరెక్టర్ తేజ చేత దెబ్బలు తిన్నాడు. అయితే ఆ సినిమా సక్సెస్ అయ్యాక అదే సినిమా తమిళ రీమేక్లో కూడా Suman Shetty నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. అలా తమిళ సినిమాలో కూడా మంచి ఆఫర్స్ వచ్చాయి. ఇక తెలుగులో వేణుమాధవ్, బ్రహ్మానందం బిజీ ఆర్టిస్టులుగా ఉండడం వల్ల తక్కువ బడ్జెట్ సినిమాలకు ఒక మంచి కమీడియన్ ఇండస్ట్రీకి దొరికినట్లయింది. అలా వరుసగా సినిమా అవకాశాలు రావడంతో చాలా త్వరగా స్టార్ కమీడియన్ గా మారిపోయాడు. ఇక తమిళం, తెలుగులో వచ్చిన 7/G Brindavana colony cinema టైంకి కెరియర్ మంచి పీక్స్ లో ఉండగా ఆ సినిమా హిట్ అవ్వడంతో మరింత సుమన్ శెట్టికి డిమాండ్ పెరిగింది. అయితే తనకు మొదటి అవకాశం ఇచ్చిన డైరెక్టర్ తేజ గారిని ఎప్పుడు కలిసే సుమన్ శెట్టికి తేజ గారు సినిమా కెరియర్ నీటి బుడగ లాంటిది, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కపెట్టుకోవాలి అంటూ కెరియర్ బాగున్నప్పుడే ఇల్లు కట్టుకోవడం వంటివి చేయమని సలహా ఇచ్చారు. అలా Suman Shetty ఆయన సలహాతో హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నారు. వైజాగ్లోనూ ఒక ఇల్లుండగా హైదరాబాద్కి ఫ్యామిలీ షిఫ్ట్ చేశారు. ఇక కెరియర్ బాగున్నప్పుడే తల్లిదండ్రులు సుమన్ శెట్టికి నాగభవాని అనే యువతితో పెళ్లి చేశారు. ఇక ఆయనకు ఒక పాప, బాబు కాగా ఆర్థికంగా ఏ లోటు లేకుండా కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నారు. అయితే సుమన్ శెట్టికి 2010 తర్వాత అవకాశాలు తగ్గడం ప్రారంభమైంది. తమిళంలో అవకాశాలు వచ్చినా భాష సమస్య వల్ల పెద్దగా అక్కడి వారితో కాంటాక్ట్స్ లేక అవి పోయాయి. ఇక తెలుగులో అవకాశం వచ్చినప్పుడు సినిమా చేస్తూ మిగిలిన సమయంలో తండ్రి కిరాణా కొట్టు చూసుకుంటుండగా అల్లరి నరేష్, కృష్ణ భగవాన్ కాంబినేషన్లో వచ్చిన బొమ్మనా బ్రదర్స్, చందన సిస్టర్స్ సినిమాలో ఆఫర్ రాగా ఆ సినిమాలో కృష్ణ భగవాన్ కాంబినేషన్లో సన్నివేశం చేసే సమయంలో బాగా లెంత్ ఉన్న డైలాగ్ను చెప్పడానికి Suman Shetty తడబడడం వల్ల ఎక్కువ టేక్స్ తీసుకోవాల్సి వచ్చింది. దీంతో కృష్ణ భగవాన్ చిరాకు పడి ఇలాంటి వాళ్ళను సినిమాలోకి ఎందుకు తీసుకుంటారు అంటూ Suman Shetty మీద అరిచి డైరెక్టర్ను వేరే వాళ్ళని పెట్టుకోమని చెప్పారు. అయితే ఏదో ఒకలాగా ఇద్దరికి సర్దుబాటు చేసి సినిమా షూటింగ్ పూర్తి చేశారు డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి. ఇక అప్పటి నుంచి కృష్ణ భగవాన్కి సుమన్ శెట్టికి మధ్య గొడవలున్నాయనే టాక్ బాగా వినిపించింది. అయితే ఒక సందర్భంలో ఈ విషయం మీద Suman Shetty క్లారిటీ ఇచ్చారు. కృష్ణ భగవాన్ గారికి తనకు మధ్య ఎలాంటి విభేదాలు లేవని, ఆ సినిమా సమయంలో జరిగిన ఇష్యూలో కృష్ణ భగవాన్ గారి తప్పు లేదంటూ వివరణ ఇచ్చారు. ఇక Suman Shetty గారికి ఆఫర్స్ అసలే తగ్గుతుండగా అదే సమయంలో జబర్దస్త్ రావడంతో కొత్త కమెడియన్ సినిమాల్లోకి వచ్చారు. దీంతో Suman Shetty గారికి పూర్తిగా సినిమా అవకాశాలు తగ్గాయి. ఇక చేసేదేమీ లేక Suman Shetty తన కిరాణా షాపుకి, ఇంటికే పరిమితమయ్యారు. ఒక్కసారిగా సినిమాల్లోనూ మీడియాకి కనిపించకుండా పోయారు. దాంతో Suman Shetty మరణించారు అంటూ కూడా చాలా వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వాటిని చూసిన ఆయన రియాక్ట్ అవుతూ తాను బతికే ఉన్నట్టు చెప్పుకోవాల్సి వచ్చింది. ఇక ఈ మధ్యలో భోజ్పూరి సినిమాల్లోనూ చేసిన Suman Shetty మళ్ళీ తెలుగు సినిమాల్లో చేయాలని డిసైడ్ అయ్యారు. అలా ప్రయత్నిస్తున్న సమయంలో బిగ్ బాస్ సీజన్ 9లో ఆఫర్ రావడంతో మళ్ళీ తెలుగు ప్రేక్షకులకు దగ్గరవ్వాలని ఒప్పుకున్నారు. మొదటి వారమైనా సైలెంట్గా హౌస్లో ఉండడంతో ఆయనను నామినేషన్స్లోకి తెచ్చారు. అయితే ప్రేక్షకులు మాత్రం బిగ్ బాస్ హౌస్ 9లో సెట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అని సుమన్ శెట్టిని సేవ్ చేశారు. అలా బిగ్ బాస్లో ప్రస్తుతం తన ఆటతో మెప్పిస్తున్న Suman Shetty నెట్ వర్త్ దాదాపు 30 కోట్లు కాగా బిగ్ బాస్ కోసం రోజుకు 35,000 రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఇక ఆయన తేజ గారి సలహాతోనే హైదరాబాద్లో ఇల్లు కట్టుకోగలిగానని చాలా సందర్భాలలో చెప్పగా, డైరెక్టర్ తేజ తాను కొత్త వారితో సినిమాలను చేస్తూ ఏదో ఒక రోజు రోడ్డు మీదకి వచ్చేస్తానని, ఆ రోజు తన కోసం ఒక గది తన ఇంట్లో ఉంచమని సుమన్ శెట్టిని అడిగారట. ఈ విషయం ఒక ఇంటర్వ్యూలో Suman Shetty స్వయంగా తెలిపారు. అందుకే ఆయన ఇంకో గదిని తన ఇంట్లో కట్టించి తేజ గారి కోసం ఉంచినట్లు తెలిపారు. బిగ్ బాస్ ద్వారా మళ్ళీ తెలుగు ప్రేక్షకులను పలకరించిన Suman Shetty ఆ షో తర్వాత మళ్ళీ సినిమాల్లో బిజీ అవ్వాలని కోరుకుందాం. ఆయన నటించిన సినిమాల్లో మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులు అలాగే కుటుంబంతో ఈ వీడియోను షేర్ చేసుకోండి. ఇక ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి.